ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ముందుకెళ్లాలని జెడ్పీ సర్వసభ్య సమావేశంలో జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ అన్నారు. ఈ రోజు ఆమె అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ముందుకెళ్లాలని జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ పిలుపునిచ్చారు. జెడ్పీ సర్వసభ్య సమావేశాన్ని జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలోని ఆడిటోరియంలో జెడ్పీ చైర్పర్సన్ అధ్యక్షతన శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ మాట్లాడారు. వర్షాకాలం నేపథ్యంలో రైతులకు వ్యవసాయ శాఖ అధికారులు అందుబాటులో ఉండాలని, వారికి సేవలు అందించాలని సూచించారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. అన్ని శాఖల అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, గ్రామంలో పారిశుద్ధ్య పనులు చేయించాలని సూచించారు. అంతకుముందు ఆయా శాఖల అధికారులు తమ తమ శాఖ ప్రగతి నివేదికను చదివి వినిపించారు. పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. ఈ సమావేశంలో అదనపు collector Himya Naik, D F O Balamani, Z P C E O Umarani, ఆయా శాఖల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తోని మేము మాట్లాడినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కానీ గత రెండు నెలల మూడు నెలల కాలంలో మరి మాకు తెలియకుండా గత ఐదు సంవత్సరాలలో సెక్రటరీలు అదే గ్రామ పంచాయతీలో స్థిరంగా ఉండి అప్పుడున్నటువంటి పాలన చేసిన సర్పంచ్లకు మరి అప్పుడే అక్కడే ఉన్నటువంటి సెక్రటరీలు తోడై ఉండి గ్రామాలలో చాలా ఇబ్బందులు పెడితే ఎన్నో రిప్రజెంటేషన్స్ మాకు వస్తే మేము మాకున్న డిపిఓ గారికి గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, కలెక్టర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి, ఎంపీడీఓ గారిని ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి ఒక ఐదుగురు మీద వచ్చినటువంటి ఒత్తిడి, ఐదుగురు మీద వచ్చినటువంటి అప్లికేషన్స్ మా దగ్గర ఉన్నాయి. అవి కూడా మేము ఎంపీడీఓ గారికి ఇచ్చి ప్రెషర్ చేసి మరి మార్చాలి, మార్చకపోతే ప్రజల నుంచి చాలా ఒత్తిడి వస్తున్నది, రేపు ఏదైనా జరగవచ్చు, సర్పంచ్ల పదవి కాలం అయిపోయింది, మరి సెక్రటరీల మీద మనకు కంప్లైంట్స్ వచ్చినాయని చెప్పినప్పుడు డిపిఓ గారు అప్పటికి పదిహేను రోజుల టైం తీసుకున్నారు. కలెక్టర్ గారికి కూడా చెప్పడం అయింది, పది పది నెలల పది రోజుల టైం అయిపోయింది, కోడ్ వస్తుందని చెప్పేసి ఎంపీడీఓ గారు ఇంటర్నల్ ట్రాన్స్ఫర్, అది కూడా పొత్తూరు గ్రామంలో పదిహేను రోజులు సెక్రటరీ గారు లీవ్లో వెళ్ళిపోయారు. అక్కడికి ఇన్ఛార్జీలను ఇవ్వాలి, ఇదే డిపిఓ గారికి ఇన్ఛార్జీలను ఇవ్వని ఇవ్వమని చెప్పేసి మేము అడిగాము. మాకు తెలిసిన సంస్కృతిలో మాకు తెలిసినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని డిపిఓ గారిని అడిగాము. చివరికి ఇవ్వకపోగా కంపల్సరీ ట్రాన్స్ఫర్ ప్రజల ఒత్తిడి మేరకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ అక్కడ ఉన్నటువంటి నాయకుల కంప్లైంట్స్ను రిసీవ్ చేసుకొని మేము ఇంటర్నల్గా ఒక ఐదుగురిని ట్రాన్స్ఫర్ చేశాము మేడం. విలేజ్ విలేజ్ టు విలేజ్, పక్క పక్క విలేజ్లకి, ఒక విలేజ్ నుంచి ఒకరికి, ఒక విలేజ్ నుంచి ఒకరికి. దానిని జడ్పీ సీఈఓ గారు మరి మాకు తెలియదు, ఐదు సంవత్సరాలు అయిపోతుంది, ఒక గౌరవ ఎంపీపీకి అమర్యాద కలిగింది. మర్యాద అంటే పాలనలో మేమేమన్నా తప్పులు చేస్తే మమ్మల్ని మమ్మల్ని అడగవచ్చు, కానీ మాకు తెలియకుండానే మేము ఇచ్చినటువంటి ట్రాన్స్ఫర్స్ని, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ని నా ఆదేశాల మేరకు, గౌరవ ఎమ్మెల్యే గారి కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి ఒక ప్రొసీడింగ్ని జడ్పీ సీఈఓ గారు షోకాజ్ నోటీస్ ఇవ్వడమే కాకుండా అతన్ని ఇబ్బంది పెడితే అతను వచ్చి మా దగ్గర సార్ నాకు ఇబ్బంది అవుతుంది, మరి నేనేం చేయాలని చెప్పేసి ఆయన పక్కకు జరిగి వారిని అక్కడనే ఉంచడం వల్ల చాలా ఇబ్బంది ఉంది. వాళ్ళ మీద కంప్లైంట్స్ ఉన్నాయి, వాళ్ళ కంప్లైంట్స్ని కూడా మేము పైకి పంపించాము కూడా, వాటిని మాత్రం చూడట్లేదు అధ్యక్ష. ఇంకొకటి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాజీ కేసీఆర్ గారి కానివ్వండి, మన జిల్లా మంత్రివర్యులు కేటీఆర్ గారే కానివ్వండి, బర్త్డేలు అయితే మానవత్వంతో వాళ్ళు చెట్లు నాటమంటే నాటినాం, వాళ్ళు ఏ పని చేయమంటే ఆ పని చేసినాం మేడం అధ్యక్ష. మరి నిన్న కాక మొన్న కవ్వంపల్లి సత్యనారాయణ గారు గౌరవ ఎమ్మెల్యే ప్రజాపాలనలో అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజల సమక్షంలో మండల ప్రజా పరిషత్లో అతని ఒక ఫ్లెక్సీ మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిది, మరి విప్పు ఆది శ్రీనివాస్ గారిది, కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారిది, మండల ప్రజా పరిషత్ ఎంపీపీ రమణారెడ్డి గారిది ఫోటో పెట్టి మేము మండల ప్రజా పరిషత్ ఆవరణలో మేము బర్త్డే కేక్ కట్ చేస్తే ఇదే జడ్పీ సీఈఓ గారు మరి ఎంత అమర్యాదగా అంటే మమ్మల్ని ఎంత అవమానపరిచినట్టు అంటే ఒక ప్రజాప్రతినిధులను ఐదు సంవత్సరాల ఎంపీపీగా నేను ఆ మండలానికి ముప్పై మూడు గ్రామాల ఉన్నటువంటి అత్యధిక మెజార్టీ, అత్యధిక పాపులేషన్ ఉన్నటువంటి, అత్యధిక గ్రామాలు ఉన్నటువంటి ఒక మండలంలో ఒక ఎంపీపీగా ఉన్నటువంటి ఒక ఎంపీపీని అవమానపరుస్తూ మరి అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీని ఎంబడే తొలగించమని చెప్పేసి ఒక వ్యక్తి ఫోటో ఫోన్ ద్వారా వాట్సాప్ ద్వారా పత్రికా మిత్రులందరికీ కూడా నిజంగా నేను చెప్పదలుచుకున్నాను, అధికారులు ఇంత పెద్దగా స్పందిస్తే మనం కానీ, మన పాలన కానీ, మన దేశం కానీ, మన రాష్ట్రం కానీ, మన మండలం కానీ, మన జిల్లా కానీ ఈ విధంగా ఉన్నదండి. నేను చెప్తున్నాను, వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ పెడితే ఫ్లెక్సీ ఉందని ఇమ్మీడియట్గా స్పందించి ఎంపీడీఓ గారికి షోకాజ్ నోటీస్ ఇస్తూ పది గంటలకు ఈరోజు నా ముందట అటెండ్ అయ్యి నాకు సంజాయిషి చెప్పాలి అంటే ఎవరిని అవమానిస్తున్నారు అధ్యక్ష? అక్కడ ఎవరిదన్నా ప్రైవేట్ వ్యక్తులు ఆ ఫ్లెక్సీ అది మన ఆఫీసులో మన ఆఫీసులో ముఖ్యమంత్రిది, మినిస్టర్ది ఫోటో ఎందుకు పెట్టుకుంటాం? ఎన్ని ఆఫీసులలో మీ ఆఫీసులలో లేవా? మీ వెనకాల అక్కడ ఉన్నటువంటి ఇబ్బంది ఏంటిది? ఒక వాట్సాప్ ద్వారా మీరు స్పందించారంటే మీకు ఎన్నో ఎన్నో అప్లికేషన్స్ ప్రత్యక్షంగా ఉన్నాయి. రాత్రి మగళ్ళు కష్టపడి శ్మశానాలు కడితే పన్నెండు గంటల దాకా, ఒకటి దాకా రాత్రి అక్కడే ఉండి మేము పనిచేస్తే ఇప్పటి వరకు పేమెంట్ రాలే. దాని గురించి ఆలోచించండి. వాట్సాప్ ద్వారా ఒక ఫోటో పెడితే మీరు సంజాయిషి ఇస్తే మాకు అంత అవమానం అండి. ఎమ్మెల్యే కాదా, బర్త్డే చేయొద్దా? అధ్యక్ష చెప్పండి, సమాధానం చెప్పండి. ఎంపీడీఓ డిపిఓ గారు చెప్పండి. డిపిఓ గారిని మేము అప్లికేషన్ ఇచ్చిన, పర్సనల్ వచ్చి కలిసిన సెక్రటరీల మీద కంప్లైంట్స్ ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాయి. వాళ్ళని పక్కకు జరపండి అని చెప్పినాం, తీసేయమని చెప్పలే. వేరే విలేజ్కి ఇవ్వమని చెప్పినాం. పదిహేను రోజులు లీవ్ పెట్టిపోతే జడ్పీ సీఎం గారే రేపటి నుంచి సెక్రటరీలను ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి. మరి.
గ్రామంలోని సమస్యల్ని సత్వరమే పరిష్కరించాలని, వానాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో సీజన్ వ్యాధులు సోకకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ముస్తాబాద్ గ్రామ స్పెషల్ అధికారి సురేష్ అన్నారు. ముస్తాబాద్ మండలం మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ ప్రత్యేక అధికారి ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. గ్రామంలోని సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఇందిరమ్మ కాలనీలోని చెత్తా చెదరం ఉంటుందని, కాలనీలో చెత్త కుండీలను ఏర్పాటు చేయాలని సభలో తీర్మానించారు. అలాగే ఇందిరమ్మ కాలనీలో అక్రమంగా ఇండ్ల పట్టాలు లేకుండా, ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇళ్లు నిర్మిస్తున్నారని వాటిపై చర్యలు తీసుకోవాలని మండల కోఆప్షన్ షాదుల్ పాషా సభ దృష్టికి తీసుకురాగా వాటిపై త్వరలోనే చర్యలు తీసుకుంటామని, అక్రమ నిర్మాణాన్ని తొలగించే విధంగా తొలగిస్తామని తీర్మానం చేశారు. వానాకాలం తలపిస్తున్న సందర్భంగా సీజన్ వ్యాధులు వాటిల్లకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలని స్పెషల్ అధికారి తహసీల్దార్ సురేష్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల నోడల్ అధికారి రాజిరెడ్డి, ప్రధానోపాధ్యాయులు రవీందర్, కోఆప్షన్ సభ్యుడు షాదుల్ పాషా, ఎంపీటీసీ కంచ మంజుల, నర్సింహులు, జూనియర్ అసిస్టెంట్ భిక్షపతి, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వీవోలు తదితరులు పాల్గొన్నారు.
చర్చించడం జరిగింది. ఇట్టి గ్రామ సభ యందు విలేజ్ లెవెల్ అధికారులు మరియు ఇతరత్ర గ్రామ ప్రజలు మరియు అదేవిధంగా పాత్రికేయ మిత్రులు పాల్గొన్నారు. మెయిన్గా పిల్లలను ఏంటంటే వాళ్ళకు పోషణ పౌష్టికాహారం అందించే విధంగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అంగన్వాడీ టీచర్ల పర్యవేక్షణ ఉండాలి. గర్భిణీ స్త్రీలకు కూడా వాటికి గవర్నమెంట్ ఇచ్చేటువంటి పౌష్టికాహారం ఎప్పటికప్పుడు వాళ్ళకు చేస్తూ వారిని పర్యవేక్షణ ఉంచాలి. మరియు మహిళలు గ్రూపులలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. మహిళల గ్రూపులో వాళ్ళు ఏ విధంగా అంటే పొదుపు సంఘాల నుంచి ఏ విధంగా తీసుకుంటారో వాటిని కూడా డెవలప్మెంట్ ఇంకా అభివృద్ధి కావాలని చెప్పి మహిళలు కూడా ప్రోత్సహించాలి మహిళా గ్రూపులను. మరియు అదేవిధంగా రానున్నది వర్షాకాలం కాబట్టి మెయిన్గా సీజనల్ వ్యాధులు ప్రాబల్తాయి కాబట్టి వాటి ఆ వ్యాధులు రాకముందే తీసుకోవలసిన చర్యలు ముందుగానే ఆ విలేజ్ లెవెల్ అధికారులకు అందరికీ చెప్పడం జరిగింది. ఆ గ్రామాలలోనే ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళందరినీ మోటివేషన్ చేసుకుంటూ ఎలాంటి వ్యాధులు రాకుండా వ్యాధి బారి నుంచి రక్షించుకోవాలని చెప్పి చర్చించడం జరిగింది. మరియు అదేవిధంగా ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తుందని గ్రామ సభలో చర్చించడం జరిగింది. వాటి వాటిని ఎంక్వైరీ కొరకు మేము వచ్చే వారంలో మా ఫీల్డ్ స్టాఫ్, గ్రామ పంచాయతీ స్టాఫ్ను, మా రెవెన్యూ సిబ్బంది వెళ్ళి మొత్తం ఇందిరమ్మ కాలనీ మొత్తం సర్వే చేద్దామని చర్చించడం జరిగింది, నిర్ణయించడం జరిగింది. ఇల్లీగల్గా ఎలాంటి పట్టా సర్టిఫికేట్ లేదైతే ఇమీడియట్గా కూలగొట్టడం జరుగుతుంది. అంగన్వాడీ సెంటర్కు రెండున్నర సంవత్సరాలు దాటిన పిల్లలనే తీసుకోబడుతుంది. కానీ ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఒక బాలమిత్ర స్కూల్ అని కొత్తగా పెట్టడం జరిగిందట. అందులో రెండున్నర నిండక ముందే అందులో చేరుస్తున్నారన్న డిస్కస్ చేయడం జరిగింది. వారిని పిలిపించి అలా చేసినట్లయితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. వాళ్ళని పిలిపించడం జరుగుతుంది. చర్చలో నిర్ణయించడం జరిగింది.
సరే. హ్మ్.
ఇప్పుడే ఈ గ్రామ సభలో చెప్తుంది కాబట్టి ఆ బాలమిత్ర స్కూల్ ఎవరు నడుపుతున్నారో వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చారో ఆ సంబంధించిన నిర్వాహకులను రమ్మనడం జరిగింది.
హ్మ్. ఇప్పుడది దా దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది సార్. దాని మీద అధికారులు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు అంగన్వాడీ పి స్కూళ్ళలో కూడా స్ట్రెంత్ కూడా బాగా తక్కువ అయిపోయింది.
అదే ఇప్పుడు వాళ్ళని పిలిపించి మాట్లాడిన తర్వాత డిఈఓతో కూడా మాట్లాడతాం. మరి ఆ స్కూల్కు రూల్ ప్రకారం ఎట్లా నడపాలి, వాళ్ళ వాళ్ళకి ఏమైనా పర్మిషన్ ఉందా, పర్మిషన్ లేనట్లయితే డిఈఓ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి ఏ విధంగా అయితే సూచనలు జారీ చేస్తారో దానిపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలి.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉత్తర నక్షత్ర పూజ ఘనంగా నిర్వహించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయంలో గల అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు ఉత్తర నక్షత్రం సందర్భంగా ఉదయం అయ్యప్ప స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం మరియు పదునెట్టాంబడి పూజ నిర్వహించడం జరిగింది. ఈ ఉత్తర నక్షత్రం ప్రతి నెల వస్తుంది. స్వామివారికి ప్రతి నెల పూజ నిర్వహించడం జరుగుతుందని ఆలయ పంతులు గుండే శర్మ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పంతులు శ్రీకాంత్ శర్మ, జగన్నాథ్ పంతులు, శివశర్మ మరియు తాటిపల్లి సుధాకర్, చెట్లం నారాయణ, గుండాడి వెంకటరెడ్డి, కోళ్ల బాపురెడ్డి, కందుకూరి రవి తదితరులు పాల్గొన్నారు.
सनानसने अभि ततो विराडजायत विराजो अधिपूरुषः सजातो अतियान्स्यात पश्चात् भूमिमतो पुरः तस्मादग्न्या सर्वहुतरिचः सामानि जग्निरे छन्दागुंसि जग्निरे तस्माज्जाजुस्तस्मादजायतः तस्मात् स्वा अजायन्त ते च भयादतः गावो ह जग्निरे तस्मात् तस्मात् जाता अजावयः तां जगनाम्बरिप्रोक्षन् पुरुषं जातं कृतः तेन देव अयजन्त साध्य रेखायश्च ते यत्पुरुषं व्यदधुः कतिदाप्यकल्पयन्न उच्यते ब्राह्मणोऽस्य मुखमाभ्य आसीदन्तर्चतुंशिष्णोर्द्योः समूर्तता तथा लोकम् अकल्पयन्न यत्पुरुषेण हविषा देवा जग्निमतन्वतां वसन्तोऽस्यासीदाजन् ग्रीष्ममहासर्धभिः सप्तास्यासन् परिधस्त्रिः सप्त समिधः कृताः देवाजन्तन्वाना अवदनन् पुरुषं वसोम्म जगनेन जग्नमय।
కోరిన కోరికలు కొంగు బంగారం చేస్తూ సకల సమస్యల్ని పరిష్కరించే ఆ హరిహరుల తనయుడు అయ్యప్ప స్వామి ఉత్తర నక్షత్రాన్ని పురస్కరించుకుని ముస్తాబాద్ హరిహరపుత్ర అయ్యప్ప ఆలయంలో ఆలయ నిర్మాణకర్త శాంతి స్వరూపులు శ్రీ శ్రీ రాజు గురుస్వామి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉత్తర నక్షత్రం సందర్భంగా అయ్యప్ప స్వామి ఆలయ వ్యవస్థాపకులు శ్రీ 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 శాంతి స్వరూపుడు రాజు గురుస్వామి కరకములచే స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొదట గణపతి హోమం చేపట్టారు. తదుపరి అయ్యప్ప స్వామి మూల విగ్రహానికి పంచామృత అభిషేకం, పుష్పార్చన పూజ, అలంకరణ, వేద ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదం వంటి కార్యక్రమాలను చేపట్టారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని అయ్యప్ప భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు రాజు గురుస్వామి మాట్లాడుతూ ఉత్తర నక్షత్రం పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు ఉదయం నుండి నిర్వహించామన్నారు. ఆ మణికంఠుని అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, తల్లిదండ్రుల్ని మించిన దైవం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలోని అయ్యప్ప మాలధరణ భక్తులు సడిమెల ఎల్లం, తలారి నర్సింహులు, తల్ల విజయ్, ఆలయ పూజారి శ్రీపాద శర్మ, భక్తులు కొల్లూరు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
విజయ్ విజయ్ జంజిర జంజిర
ఇది అటు ఇస్తేనే
శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప సభాధీశనే శరణమయ్యప్ప భక్తరక్షప్ప.
తీసుకుంటా.
స్వామి ఏ శరణమయ్యప్ప. ప్రతి ఉత్తర నక్షత్రకు విశేషంగా అయ్యప్ప అఖిల మన ఉత్తర ఉత్తర నక్షత్ర సేవా సమితి ద్వారా స్వామివారికి అష్టాభిషేకము, మళ్ళీ పడి పూజ రాత్రికి ఉంటుంది, సాయంత్రం అల్పారం కూడా ఉంది. మళ్ళీ ఈరోజు మన నందకుమార్ స్వామి అభిషేకము ప్రతి ఉత్తరకు మన సంతోష కృష్ణ వాళ్ళు కూడా చేస్తారు. ప్రతి ఒక్క భక్తులు మీ మీ హృదయంలో నిలుచుకోండి. స్వామికి ఇక్కడ వచ్చి ఉన్నాడు, నిరంతరం ఉంటుండు, ఆయన సేవ బాగా చేసుకోండి, అనుగ్రహం పొందండి స్వామి. సర్వే జన సుఖినో భవంతు. అందరి భక్తులు వచ్చి మంచిగా స్వామిని అనుగ్రహం అనుగ్రహిస్తాడు అయ్యప్ప. అన్నీ ఆ నా అమ్మ నాన్నకన్నా మించిన దైవం లేదు. తల్లిదండ్రులు పూజించండి.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయంలో గల అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు ఉత్తర నక్షత్రం సందర్భంగా ఉదయం అయ్యప్ప స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం మరియు పదునెట్టాంబడి పూజ నిర్వహించడం జరిగింది. ఈ ఉత్తర నక్షత్రం ప్రతి నెల వస్తుంది. స్వామివారికి ప్రతి నెల పూజ నిర్వహించడం జరుగుతుందని ఆలయ పంతులు గుండే శర్మ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పంతులు శ్రీకాంత్ శర్మ, జగన్నాథ్ పంతులు, శివశర్మ మరియు తాటిపల్లి సుధాకర్, చెట్లం నారాయణ, గుండాడి వెంకటరెడ్డి, కోళ్ల బాపురెడ్డి, కందుకూరి రవి తదితరులు పాల్గొన్నారు.
सनानसने अभि ततो विराटजाय विराजो अधिपूरुषः स जातो अतियार्ष्या पश्चात् भूमिमतो पुरः तस्मादन्या सर्वहुतरिचः सामानि जग्निरे छन्दागुंसि जग्निरे तस्माज्जाजुस्तस्मादजायतः तस्मात् स्वा अजायन्त ते च भयादतः गावो ह जग्निरे तस्मात् तस्माज्जाता अजावयः तां जगनाम्बरे प्रोक्षन् पुरुषं जातं कृतः तेन देव अयजन्त साध्य रेखायश्च ते यत्पुरुषं व्यदधुः कतिदाप्यकल्पयन्न उच्यते। ब्राह्मणोऽस्य मुखमाभ्य आसीदन्तर्चतुंशीषणोर्द्योः समूर्तता तथा लोकम् अकल्पयन्न यत्पुरुषेण हविषा देवा जग्निमतन्वतां वसन्तोऽस्यासीदाजन् ग्रीष्ममः शरद्भविः सप्तास्यासन् परिधस्त्रिः सप्त समिधः कृताः।
దేవాదింతన్వాన అవదనన్ పురుషం వసోమ్మ జగనేన జగనమయ.
పవర్లూమ్ కార్మికులకు పది శాతం యారన్ సబ్సిడీ తగ్గించకుండా వెంటనే అందించాలని, సిరిసిల్ల పవర్లూమ్ కార్మికుల పట్ల ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణి విడనాడాలని, వస్త్ర పరిశ్రమ సంక్షోభం నివారించి కార్మికులకు ఉపాధి కల్పించాలని పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మూషం రమేష్ డిమాండ్ చేశారు. ఈ రోజు Telangana powerloom workers union C I T U ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కార్మికులకు రావాల్సిన పది శాతం యారన్ సబ్సిడీ గతంలో మాదిరిగానే తగ్గించకుండా వెంటనే విడుదల చేయాలని, వస్త్ర పరిశ్రమ సంక్షోభం నివారణకు వెంటనే చర్యలు తీసుకోవాలని, కార్మికులకు ఉపాధి కల్పించాలని ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మూషం రమేష్ మాట్లాడారు. ఎన్నికల ముందే కార్మికులకు సబ్సిడీ అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. పద్దెనిమిది కోట్ల రూపాయల నిధులు కూడా విడుదల చేసింది. కానీ జౌళి శాఖ కమిషనర్ గారు సబ్సిడీ కార్మికుల్ని అందించడంలో నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా కార్మికులకు గతంలో మాదిరిగా పైసల నుండి రూపాయి వరకు మీటరుకు తగ్గించి ఇస్తున్నందున కార్మికుల కష్టార్జితం కోల్పోవాల్సి వస్తుంది. కమిషనర్ తీసుకుంటున్న నిర్ణయాల వల్ల సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పూర్తిగా సంక్షోభం నెలకొని కనుమరుగయ్యే పరిస్థితి కనబడుతుందన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో యూనియన్ జిల్లా నాయకులు నక్క దేవదాస్, గుండు రమేష్, సిరిమల సత్యం, అన్నదాత గణేష్, సబ్బాని చంద్రకాంత్, కంది మల్లేశం, బెజుగం సురేష్, మోషం శంకర్, సందుపట్ల పోచమ్మలు, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ ఆది శ్రీనివాస్ గారు అందరూ కూడా కలిసి మరి ఎన్నికలకు ముందే కార్మికుల సంబంధించి యారన్ సబ్సిడీ విడుదల చేస్తున్నామని చెప్పేసి విడుదల పద్దెనిమిది కోట్లు చేయడం జరిగింది. కానీ చేనేత జౌళి శాఖ అధిక అధికారుల నిర్లక్ష్యంగా ఫలితంగా ఇది కార్మికులు అందలేకుండా పోయింది. ఎన్నికల ముందు కేవలం మరి ఆరు వందల మంది కార్మికులే మాత్రమే ఇవ్వడం జరిగింది. అది కూడా మరి గతంలో నాలుగు సార్లు ఎన్నిక అది సబ్సిడీకి సంబంధించి ఒక మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు ఇస్తే మరి ఇప్పుడు ఉన్న కమిషనర్ గారు దాన్ని తగ్గించుకుంటూ ఒక రూపాయి ఇవ్వడం జరుగుతూ ఉంది. టెక్స్టైల్ పార్కు అది ముప్పై పైసలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా కార్మికుల కష్టార్జితాన్ని కోత పెడుతూ మన సబ్సిడీని తగ్గించి మరి ఒక్కొక్క మొత్తం కార్మికుల సబ్సిడీకి సంబంధించి నాలుగు కోట్ల రూపాయలు తగ్గించడం జరిగింది. ఈ రకంగా ఈ కార్మికులకు ప్రస్తుతం ఉపాధి లేని సందర్భంగా ఎంతో కొంత ఉపయోగపడుతుందని దాని కూడా ఇక్కడ అధికారులు కోత పెంచి మరి ఈ సబ్సిడీని ఇట్లా పంపిణీ చేయడం సరైన పద్ధతి కాదు. వెంటనే దానికి సంబంధించిన తగ్గించకుండా విడుదల చేయాలని, వెంటనే అందించాలని డిమాండ్ చేస్తాను. దాంతోపాటు ఇక్కడ పవర్లూమ్ కార్మికులకు ఇప్పుడు ఐదు మాసాల నుంచి పని లేదు. దీంతో చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి ఇక్కడ చూసినట్టయితే గిరాకీ లేక ఆసాములకు యజమానులు భీములు ఇస్తలేరు. మరి కరెంటు సమస్యతోటి మరి కార్ఖానాన్ని బంద్ పడతా ఉన్నాయి. మరి దీని వలన ఇటు పరిశ్రమ మొత్తం మూతపడతా రోజు రోజు సా పవర్ లూమ్స్ అన్ని తుప్పుకు పలగొట్టుకుంటూ ఇనుప సామాన్లకు అమ్మడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు సుమారుగా ఐదారు వందల సాంచలు కూడా ఈ రకంగా అమ్ముడు పోయడం జరిగింది. మరి దీని వలన ఈ రకంగానే కొనసాగితే మొత్తం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ మొత్తం కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మరి రాబోయే కాలంలో మరి ఇదే పరిస్థితి కొనసాగితే ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చిన కార్మిక వలస వస్తే ఇక్కడ ఉపాధి ఇచ్చిన సిరిసిల్ల ఇప్పుడు సిరిసిల్ల కార్మికుల ఉపాధి లేకుండా పోయే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి వెంటనే మరి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇలా సబ్సిడీ విడుదల చేయాలి, అట్లాగే చేతినిండా పని కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ వారం రోజుల సబ్సిడీ విడుదల చేయకుంటే మరి నిరాహార చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం నేరేళ్ల గ్రామ శివార్లోని మూలమలుపు వద్ద ఆర్టీసీ బస్సు డీసీఎం వ్యాన్ ఢీకొన్న ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న వారికి తీవ్ర గాయాలయ్యాయి. శుక్రవారం మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో వేములవాడ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు హైదరాబాద్ నుండి వేములవాడకు బయలుదేరగా నేరేళ్ల గ్రామ శివార్లోని మూలమలుపు వద్ద ఎదురుగా వస్తున్న డీసీఎం వ్యాన్ ఢీకొట్టగా బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా క్షతగాత్రుల్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. మృగశిర కార్తీ ఆరంభమై వారం రోజులు కావస్తున్న వర్షాలు కురవకపోవడంతో అన్నదాతలు ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. వేసిన పంటలు ఎండిపోయే పరిస్థితి ఉందని రైతులు భయాందోళనకు చెందుతుండగా ముస్తాబాద్లో నేటి మధ్యాహ్నం కురిసిన వర్షం రైతుల ముఖంలో ఆనందాన్ని నింపింది. మృగశిర కార్తీ ఆరంభమైందంటే వర్షాలు కురుస్తాయని ప్రజల రైతుల నమ్మకం. కార్తీ నుండే అన్నదాతలు వ్యవసాయ పొలాల్లో పనులకు పూనుకుంటారు. కానీ వారం రోజులు కావస్తున్నప్పటికీ వర్షాలు కురవకపోవడంతో పాటు ఎండలు తీవ్రంగా కొట్టడంతో పాటు ఉక్కపోత అధికంగా రావడంతో రైతులు వానల వైపు ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో శుక్రవారం మధ్యాహ్నం కురిసిన భారీ వర్షంతో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. అంతేకాకుండా ఇట్టి వర్షంతో రైతుల ఆశలు మళ్లీ చిగురెత్తాయి. కాస్తంతసేపు వర్షం కురిసినప్పటికీ భారీ ఎత్తున కురవడంతో మళ్లీ రైతుల చేతి నిండా పని ఉంటుందని వరుణదేవుడు కరుణతో రోజు వర్షాలు కురవాలని రైతులు వేడుకుంటున్నారు. ఇప్పటికే పొలాల్లో పనులు ప్రారంభించామని, వర్షాలు లేక భూమి ఎండిపోవడంతో కాస్తంత వేసిన విత్తనాలు ఎండిపోయే పరిస్థితి ఉందని వెల్లడిస్తున్నారు.
తిని పండగ పోయి ఎక్కించి కట్టిన. ఏ ఎప్పుడు దింపి ఆడ అటుగా అటుగా చూపించుకుంటా దింపేస్తా నాకు మళ్ళీ చీరలు అసలు.
పాలు మారదు.
హలో, ఏడున్నారా? పోయినావా ఇంటికి? కొడుకున్నావా వానాటు? సరే సరే, ఏమన్నా వెనుక ఏమన్నా ఉంటే అంతే అంతే.
ఎక్కువైంది ఎక్కువైంది వాన.
ఏ ఇక్కడ అక్కడికే మొత్తం తెల్లవారు లక్షల లక్షలు నీకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.